Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత నేనైతే వాకింగ్ చేయడానికి పార్క్కి అయితే వెళ్తున్నానండి. శాన్వికి సెకండ్ క్లాస్ ఎగ్జామ్స్ మార్చిలో స్టార్ట్ అయ్యాయండి. మార్చిలో ఎగ్జామ్స్ అప్పటి నుంచి ఇంక నేను వాకింగ్కి వెళ్ళడం మానేశాను. తన ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంకా హాలిడేస్ ఇచ్చేసారు కదండి, ఇంకా టూ మంత్స్ వాళ్ళతో సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈరోజు నేను చాలా రోజుల తర్వాత వాకింగ్కి అయితే వెళ్ళానండి. పార్క్కి వచ్చేసాను నేను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఒకసారి మీరు నేను బిఫోర్ కిడ్స్ ఎలా ఉన్నానో చూడండి. చూసారా, ఈ ఫోటో అయితే పిల్లలు పుట్టక ముందు ఫోటో అండి. మ్యారేజ్ అయ్యింది, బట్ అప్పటికింకా సాన్వి శ్రియాన్ అయితే పుట్టలేదు. అప్పుడు నా సైజ్ ఎం సైజ్ అండి. ఇవన్నీ కూడా అప్పటి పిక్సే. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత నేను ఇలా అయిపోయాను. ఎం సైజ్ నుండి డబల్ ఎక్సెల్కి అయితే వచ్చేసానండి. పిల్లలు పుట్టిన తర్వాత జనరల్గా వెయిట్ పెరిగిపోవడం అనేది అయితే కామనే కదండి. అసలు నేను ఎలా వెయిట్ గెయిన్ అయిపోయాను,
నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నానండి. వీడియో మొత్తం తప్పకుండా చూడండి. నా మాస్క్ ఫేస్ మీరు ఎక్కువసేపు చూసినా మీకు బోర్ కొడుతుంది. మీరైతే బ్యూటిఫుల్ పార్క్ అయితే చూస్తూ ఉండండి, నేను మీతో మాట్లాడుతూ ఉంటాను. నేను ఈరోజైతే ఈ పార్కుకు వచ్చానండి. రెగ్యులర్గా వాకింగ్ కోసం అయితే ఈ పార్కుకే వస్తాను. ఇది చాలా పెద్ద పార్క్ అండి, చాలా బాగుంటుంది. మధ్యలో పెద్ద చెరువు ఉంటుంది, చుట్టూ వాకింగ్ ట్రాక్ ఉంటుందన్నమాట.
మనకి జనరల్గా పిల్లలు పుట్టిన తర్వాత వెయిట్ పెరగడం అనేది అయితే కామన్ కదండి. కానీ కొంతమంది ఆఫ్టర్ డెలివరీ వెయిట్ లాస్ అయిపోతూ ఉంటారు, కొంతమంది వెయిట్ అలానే ఉండిపోతుంది. నా విషయంలో ఏం జరిగింది, నేనేం మిస్టేక్స్ చేశాను అనేది అయితే నేను మీకు చెప్తాను. ఈ వీడియో కనీసం కొంతమందికైనా యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. జనరల్గానే నాది బాగా ఒళ్ళొచ్చేసే బాడీ అండి. ఏం తిన్నా తినకపోయినా కూడా వెయిట్ అయితే నేను పెరిగిపోతూనే ఉంటాను. పిల్లలు పుట్టక ముందు కూడా వెయిట్ పెరుగుతూ ఉండేదాన్ని, కానీ నేను ఎక్కువ ఎక్సర్సైజ్లు అది చేసేదాన్ని. అప్పుడు మనకి పిల్లలు లేరు కాబట్టి ఖాళీగా ఉంటాం కదా, మన మీద మనకి కేర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను daily at least one and half hour అయినా ఎక్సర్సైజ్ చేస్తేనే నేను సన్నగా ఉండేదాన్ని. అందుకని నేను ఎవ్రీ డే అయితే ఎక్సర్సైజ్ అయితే చేశానండి. కానీ పిల్లలు పుట్టిన తర్వాత అలా కుదరదు కదా, సో అప్పటి నుండి ఇంకా వెయిట్ అయితే పెరిగిపోవడం మొదలుపెట్టాను. శాన్వి పుట్టక ముందు నా సైజ్ అయితే ఎం అండి.
శాన్వి డెలివరీ తర్వాత నేను డబుల్ ఎక్స్ఎల్ సైజ్కి అయితే వెళ్ళిపోయాను. కానీ శాన్వికి వన్ ఇయర్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ డైట్ చేశాను, ఎక్సర్సైజులు చేశాను, అన్నీ చేసి ఫైనల్గా మళ్ళీ నేను ఎం సైజ్కి అయితే వచ్చానండి. తర్వాత మళ్ళీ కొంచెం డైట్ మానేసి, కొంచెం ఎక్సర్సైజ్ అది మానేస్తే మళ్ళీ వెయిట్ పెరిగిపోయేదాన్ని. సో ఇలా కొన్ని ఒక త్రీ మంత్స్ అయితే సన్నగా ఉండేదాన్ని, ఒక త్రీ మంత్స్ లావుగా ఉండేదాన్ని. అలా జరుగుతూ ఉన్న టైంలో ఈలోపు మళ్ళీ బాబు ప్రెగ్నెన్సీ, బాబు డెలివరీ టైంకి అయితే చాలా టూ మచ్గా వెయిట్ అయితే పెరిగిపోయానండి. ఆ వెయిట్ తగ్గడానికైతే ఎన్ని రకాల డైట్లో చేసేదాన్నండి, ఎక్సర్సైజులు చేసేదాన్ని, యోగా చేసేదాన్ని. అలా ఎంతో కష్టపడితే అప్పుడు కొంచెం వెయిట్ తగ్గేదాన్ని. కాకపోతే నాకు లో బీపీ ఉందండి. కొంచెం స్ట్రిక్ట్గా డైట్ చేసేసరికి ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం, ఇంకా పిల్లలిద్దరితో ఎలా ఉంటుందో తెలిసిందే కదా. ఇంకా ఆ పనులతో వీళ్ళు నైట్ పడుకోకపోవడం, చిన్నపిల్లలు నైట్ పడుకోరు కదా, సో పడుకోకపోవడం, వాళ్ళు ఏడవడం, వాళ్ళని ఎత్తుకోవడం, నిద్ర లేకపోవడం, ఇవన్నీ కలిసి లో బీపీ వచ్చేయడం, కళ్ళు తిరిగి పడిపోవడం, మళ్ళీ ఎందుకు వచ్చిన డైట్లే తర్వాత డైట్ చేద్దామని మళ్ళీ మామూలుగా ఫుడ్ తినేయడం, మళ్ళీ వెయిట్ పెరిగిపోవడం, ఇంక ఇలాగే జరుగుతూ ఉందండి. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా స్ట్రిక్ట్గా డైట్ చేద్దాం, ఇంకా వెయిట్ తగ్గాలి అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా డైట్ చేశాను. అప్పుడైతే కొంచెం ఒక ఎల్ సైజ్ వరకు అయితే వచ్చాను. ఈలోపు పిల్లలకి ఏవో ఒక నీరసాలు అయితే వస్తూ ఉంటాయి కదండి జనరల్గా పిల్లలకి. అట్లా పిల్లలకి నీరసాలు వచ్చాయి అంటే నేను కంప్లీట్గా డైట్, ఎక్సర్సైజులు అన్నీ వదిలేస్తాను. మళ్ళీ టూ మచ్గా వెయిట్ పెరిగిపోతాను. రెగ్యులర్గా జరిగేది ఇదే. ఇప్పుడు నేను అదే మీకు చెప్పబోతున్నా, నేను చేసే మిస్టేక్స్ ఏంటి అన్నాను కదా. నేను ఈ మిస్టేక్స్ అయితే రెగ్యులర్గా చేస్తూనే ఉంటానండి. అంత కష్టపడి వెయిట్ తగ్గుతాను, బట్ పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేదు అంటే నా బ్రెయిన్ ఇంకా అస్సలు పని చేయదు. నేను మొత్తం అన్నీ వదిలేస్తాను. ఇంకా వాళ్ళు మళ్ళీ నార్మల్ అయ్యే వరకు ఇంక నేనేం చేయను. తర్వాత నేను మళ్ళీ ఎక్సర్సైజ్ మొదలు పెట్టడం, డైట్ మొదలు పెట్టడానికి చాలా మంత్సే పట్టేస్తుందనమాట. యాక్చువల్లీ మన మీద కూడా మనకి చాలా కేర్ ఉండాలి. నాకైతే ఎక్కువ పిల్లల విషయంలోనే ఎక్కువ కేర్ ఉంటుంది. మా హస్బెండ్ని పట్టించుకుంటాను, పిల్లల్ని ఎక్కువగా పట్టించుకుంటానండి. బట్ నా మీద నాకు కేర్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా నేను ఎక్కువ హెల్పింగ్ అది చేస్తూ ఉంటాను కదా. మా మెయిడ్కి ఏమి ఇవ్వాలి, వాళ్ళ పిల్లలకి ఏమి ఇవ్వాలి, ఇంకా బయట ఇప్పుడైతే ఇంకా ఎక్కువ హెల్పింగ్స్ అవి చేస్తున్నాను కదండి. సో వాళ్ళకి ఏం చేయాలి, ఏ రకమైన హెల్ప్లు చేయాలి, ఇంకా ఇలాంటివి ఎక్కువ ఆలోచిస్తాను. కానీ నా గురించి అయితే చాలా తక్కువ కేర్ తీసుకుంటాను. యాక్చువల్లీ అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే కదండి ఫ్యామిలీ మొత్తం హెల్తీగా ఉంటుంది. ఆ విషయం నాకు తెలుసు.
తెలిసినా కూడా ఇలానే చేస్తూ ఉంటానండి. అయితే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో అయితే నేను ఇంకా వెయిట్ తగ్గట్లేదని చెప్పేసి జిమ్ జాయిన్ అయ్యానండి. మా ఇంటి దగ్గరే లేడీస్ జిమ్ ఉంటే ఆ లేడీస్ జిమ్లో జాయిన్ అయ్యాను. త్రీ మంత్స్ జిమ్కి వెళ్ళాను కానీ వన్ కేజీ కూడా వెయిట్ అయితే తగ్గలేదు.
ఇదేంటి ఇన్ని రోజులు జిమ్‌కొచ్చాను గానీ వెయిట్ తగ్గట్లేదు. అప్ అంతకు ముందు వరకు ఏంటంటే నేను డైట్ చేసి, ఎక్సర్‌సైజెస్ అవి చేస్తే త్రీ మంత్స్‌లోనే వెయిట్ తగ్గిపోయేదాన్ని. మళ్ళీ నేను పిల్లలతో కుదరక పట్టించుకోకపోవడం వల్ల వెయిట్ పెరిగేదాన్ని. బట్ ఈసారైతే జిమ్‌కి త్రీ మంత్స్ వెళ్ళినా వన్ కేజీ కూడా వెయిట్ తగ్గలేదు. ఏమైంది అని చెప్పేసి ఇంకా నేను బ్లడ్ టెస్ట్‌లు అవి చేయించుకుంటే అప్పుడు నాకు థైరాయిడ్ ఉందని వచ్చిందనమాట. సో, ఇంకా హాస్పిటల్‌లో చూపిస్తే థైరాయిడ్‌కి టాబ్లెట్ యూజ్ చేయాలి, అందుకే టూ మచ్‌గా వెయిట్ పెరిగిపోతున్నారు. టాబ్లెట్ యూజ్ చేస్తూ ఉంటే అప్పుడు మీరు స్లోలీ వెయిట్ తగ్గొచ్చు అనేసి అన్నారు. ఇంక అప్పటి నుంచి టాబ్లెట్ అయితే యూజ్ చేస్తున్నాను. కానీ వెయిట్ అయితే ఏం తగ్గలేదండి. నేను అంత స్ట్రిక్ట్‌గా కూడా ఏం పాటించట్లేదు. ఆహ్, తర్వాత కొన్ని రోజులు వాకింగ్‌కి వెళ్ళాను. జనవరి నుంచి మేబీ మార్చ్ వరకు అట్లా వాకింగ్‌కి అయితే వెళ్ళాను. కొంచెం వెయిట్ తగ్గాను. ఈలోపు సాన్వి ఎగ్జామ్స్, ఆ ఎగ్జామ్స్ అయిన తర్వాత నేను ఏప్రిల్‌లో ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా వాకింగ్, ఎక్సర్సైజ్, డైటింగు ఏమీ లేదండి. ఎందుకంటే నేను డే అంతా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, హాలిడేస్ కాబట్టి వాళ్ళ ముందు నేను ఫోన్ తీసి ఎడిటింగ్ చేయాలన్నా,
లేక వాయిస్ ఓవర్ చెప్పాలన్నా అవన్నీ కుదరవు కదండీ. నేను ఎప్పుడైనా ఎడిటింగ్ చేద్దామని ఫోన్ తీసినా కూడా వెంటనే పిల్లలు నువ్వు ఫోన్ చూస్తున్నావు కదా మమ్మీ, మాకు కూడా ఫోన్ కావాలి అంటారు. ఇంక అందుకని నేను వాళ్ళ ముందైతే అసలు ఎప్పుడూ ఎడిటింగ్లు అయితే చేయలేదండి. ఇంకా వాయిస్ ఓవర్ చెప్పడం అంటే ఇంకా వాళ్ళు సౌండ్స్ చేస్తూనే ఉంటారు కాబట్టి వాయిస్ ఓవర్ కూడా చెప్పలేను. అందుకని ఇంకా ఆల్మోస్ట్ ఈ హాలిడేస్‌లో ఈ టూ మంత్స్ కూడా పిల్లలు పడుకున్న తర్వాత, హాలిడేస్ కాబట్టి లేట్‌గా పడుకునేవారు, మార్నింగ్ లేట్‌గా లేచేవారు. సో, వాళ్ళు లెవెన్‌కి అట్లా పడుకుంటే నేను అప్పుడు అన్నీ ఆల్మోస్ట్ శారీస్ డొనేటింగ్ వీడియోసే కదండీ చేస్తాను. వాళ్ళు పడుకున్న తర్వాత శారీస్ అన్నీ నీట్‌గా పెట్టి అప్పుడు నేను వాటిని ఫస్ట్ షూట్ చేసేదాన్ని. తర్వాత ఎడిటింగ్ చేసి తర్వాత వాయిస్ ఓవర్ చెప్పేదాన్ని. యాక్చువల్లీ నాకు ఈ ఎడిటింగ్‌లు ఇవన్నీ కూడా రావు కదండీ. అవన్నీ నేర్చుకొని అప్పుడు నేను ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ చెప్పడం ఇవన్నీ చేసేసరికి నాకు టూ, టూ థర్టీ అయ్యేది. ఆహ్, మిడ్‌నైట్ టూ థర్టీకి అలా పడుకునేదాన్ని నేను. హాలిడేస్ కాబట్టి మార్నింగ్ కొంచెం లేట్‌గా లేచినా కూడా సరిపోయేదనమాట.
ఇంకా ఈ టూ అండ్ హాఫ్ మంత్స్ నుండి అయితే అసలు నా గురించి నేనైతే ఏమీ పట్టించుకోలేదండి. ఓన్లీ మా హస్బెండ్, పిల్లల గురించి చూసుకోవడం, ఆహ్, వాళ్ళకన్నీ టైం టు టైం కావాల్సినవి అందించడం, midnight shootings, voice overs ఇవన్నీ చేయడం. మళ్ళీ ఇప్పుడు రీసెంట్‌గా బయటికి వెళ్ళి డొనేటింగ్‌లు ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాను కదండీ. అప్పుడు ఏమివ్వాలి, ఆహ్, వాళ్ళకి
ఏం డొనేట్ చేయాలి? ఇవి ఆలోచించడం. వీటితోనే ఈ టూ అండ్ హాఫ్ మంత్స్ అయితే జరిగిపోయింది. టు బీ ఫ్రాంక్, నేను వెయిట్ కూడా చూసుకోలేదండి అసలు. ఈ టూ అండ్ హాఫ్ మంత్స్‌లో నా వెయిట్ ఎంతుంది? నేను ఎంత పెరిగాననేది కూడా పట్టించుకోలేదు. నిన్న నేను క్యాజువల్‌గా, అంటే నాకు వెయిట్ పెరిగిపోతున్నానని తెలుస్తుంది గానీ, ఇంకా నా బ్రెయిన్ అంతా ఈ డొనేటింగ్, ఈ యూట్యూబ్ వీడియోస్ చేయడం ఇలాగే సరిపోయి నేను పెద్దగా పట్టించుకోలేదు. నిన్న క్యాజువల్‌గా నేను వెయిట్ చూసుకునేసరికి అంతకు ముందుకి ఇప్పటికే నేను సెవెన్ కేజీస్ వెయిట్ పెరిగిపోయానండి. అంటే నేను జనవరి, ఫిబ్రవరిలో అయితే నేను వాకింగ్‌కి అది వెళ్ళాను కాబట్టి కొంచెం వెయిట్ తగ్గాను. మళ్ళీ అప్పటికి ఇప్పటికి అయితే నేను సెవెన్ కేజీస్ వెయిట్ పెరిగాను. సో, నేను మళ్ళీ షాక్ అయిపోయాను. ఇంత పెరిగిపోయానా అనిపించింది. అంటే మనకి స్లీప్ కరెక్ట్‌గా లేకపోయినా కూడా వెయిట్ పెరిగిపోతామండి మనం. నేను అసలు నిద్ర గురించి అది పట్టించుకోలేదు. ఇప్పటికీ కూడా ఇప్పుడు నేను నైట్ చేయడం కొంచెం తగ్గించాను. సాన్వి స్కూల్‌కి వెళ్తుంది. బాబు ఇంకా స్కూల్‌కి వెళ్ళడు. ఇంట్లోనే ఉంటాడు. సో, బాబు ఆఫ్టర్‌నూన్ పడుకున్నప్పుడు అలాంటి టైంలో కొంచెం ఎడిటింగ్ అది చేయడం స్టార్ట్ చేశాను.
ఒక్కొక్క రోజు డే టైం కుదరకపోతే ఇంకా ఇప్పుడు కూడా మిడ్ నైట్ అయితే చేయాల్సి వస్తుంది.
నేనింత వెయిట్ పెరిగినందుకు కూడా నేను ఏం పెద్దగా బాధపడట్లేదండి. ఎందుకంటే నాకు జనాలకి హెల్ప్ చేయడం ఇష్టం. ఈ టూ అండ్ హాఫ్ మంత్స్‌లో నేను మిడ్‌నైట్ కష్టపడినా, నేను వెయిట్ పెరిగిపోయినా కూడా నాకేం బాధ లేదు. నేను చాలా మందికి హెల్ప్ చేయగలిగాను. ఇంకా చేస్తూ ఉన్నాను. అస్సలు మీరు నమ్ముతారో లేదో, నేను ఒకరోజు డొనేటింగ్ చేసినప్పుడు, ఫుడ్ డొనేట్ చేసినప్పుడు, బట్టలు వాళ్ళకి డైరెక్ట్‌గా తీసుకువెళ్ళి వాళ్ళకి నేను డొనేట్ చేసినప్పుడు కానీ, ఇలా ఆన్‌లైన్‌లో పూర్ పీపుల్ నన్నడిగి నేను వాళ్ళకి బట్టలు పంపించినప్పుడు ఆ రోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. చాలామంది నన్ను అంటూ ఉంటారండి, "నీ హెల్త్ కూడా పట్టించుకోకుండా ఎందుకు ఇంతగా కష్టపడుతున్నావు? ఎందుకు మిడ్‌నైట్ చేయడం ఇవన్నీ ఎందుకు? నీ హెల్త్ పాడైపోతుంది చూసుకో" అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. కానీ ఒక్కో మనిషికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది కదండీ! అలా నాకైతే ఇలా హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇలా వేరే వాళ్ళకి నేను హెల్ప్ చేసినప్పుడు ఆ రోజంతా నేను చాలా హ్యాపీగా ఉంటాను. అందుకనే నేను ఈ వెయిట్ పెరిగిపోయినా నేనేం పెద్దగా పట్టించుకోవట్లేదండి. కాకపోతే ఇంత వెయిట్ ఉండకూడదు కదా! నేనింకా ఇంతకు మించి వెయిట్ పెరిగితే చాలా కష్టం కాబట్టి ఈసారైతే కొంచెం మిడ్‌నైట్ వర్క్ చేయడం తగ్గించాలి అనైతే డిసైడ్ అయ్యాను. అండ్ వాకింగ్, ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేయాలనైతే నేను డిసైడ్ అయ్యానండి. ఈ రోజు నుండైతే మళ్ళీ డైట్ చేసి, వాకింగ్, ఎక్సర్సైజ్ అన్నీ చేసి కొంచెమైనా వెయిట్ తగ్గడానికైతే ట్రై చేస్తున్నానండి. చూద్దాం ఎంతవరకు తగ్గుతానో. కాకపోతే నేనిలా వెయిట్ పెరిగినందుకు బాధపడట్లేదు గానీ నేను సంతోషపడుతున్నానండి. ఎందుకో తెలుసా? నేను ఆహ్, ఎం సైజ్ నుండి M size, L size, X L, double X L ఇలా ఈ నాలుగు సైజుల్లో తగ్గడం, పెరగడం ఇలా జరుగుతూ ఉండడం వల్ల నేను ఎం సైజ్ నుండి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు చాలా డ్రెస్సులైతే కొనుక్కున్నానండి. అందుకే నేను ఇన్ని బట్టలైతే డొనేట్ చేయగలిగాను అని చెప్పేసి అయితే నేను సంతోషపడుతున్నాను.
నేను M size, L size, X L డ్రెస్సులన్నీ almost అన్నీ అయితే డొనేట్ చేసేసానండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంచుకున్నాను. ఇప్పుడు అదే నా సైజ్ కాబట్టి. సో, ఇప్పుడు మళ్ళీ అయితే నేను తగ్గడానికైతే ట్రై చేస్తున్నాను. ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటేనండి, కొంతమందైనా నాలా చేయకుండా ఓన్లీ ఫ్యామిలీ మీద కేర్, ఇలా బయట వాళ్ళ మీద కేర్ కాకుండా మీ మీద మీరు కూడా కేర్ తీసుకోండి. మనం లేడీస్‌గా మనం హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీ అంతా కూడా హెల్తీగా ఉంటారు. దేవుడి దయ వల్ల ఇప్పుడు నేను వెయిట్ పెరిగాను కానీ హెల్తీగానే ఉన్నానండి. ఫ్యూచర్‌లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి కాబట్టి నేను ఇప్పటి నుంచైతే మళ్ళీ వెయిట్ లాస్ అవ్వడానికైతే ట్రై చేస్తున్నాను. సో, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఆహ్, హెల్త్ విషయంలో నెగ్లెక్ట్ చేయకుండా మీ హెల్త్ గురించి కూడా మీరు తప్పకుండా కేర్ తీసుకోండి.
చాలామంది లేడీస్ యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసేవాళ్ళు, చిన్న పిల్లలున్న వాళ్ళు మోస్ట్‌లీ మిడ్‌నైటే వర్క్ చేస్తారు. సో, అలాంటి వాళ్ళందరూ కూడా కేర్ తీసుకోండి. మనకి స్లీప్ కరెక్ట్‌గా లేకపోయినా కూడా మనకి చాలా వెయిట్ పెరుగుతాము. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అందుకని ఫస్ట్ మీ హెల్త్ కేర్ అయితే మీరు తీసుకోండి.
ఈరోజైతే నేను ఒక వన్ అవర్ వాకింగ్ అయితే చేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయానండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ హ్యాపీ మామ్ టాక్స్‌ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వెయిట్ తగ్గినా, పెరిగినా మన సేవా కార్యక్రమాలైతే ఏవి ఆగవండి. డొనేటింగ్ అయితే కంటిన్యూ అయితూనే ఉంటాయి.
మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.